హాయ్ హలో అండి, welcome to Avanthi Vlogs and Hometips. Friends, ఈ వీడియో అయితే నిన్న తీసిన వీడియో అండి. నిన్న వంకాయ పచ్చడి ప్రిపేర్ చేశాను కదా, అది షార్ట్ వీడియో అండి ఇది. ఈరోజు అది పోస్ట్ చేస్తూ ఉన్నాను. నేను నిన్న ఒక వీడియోలో చిన్న ఇంట్లో ఉండేవాళ్ళమని చెప్పాను కదండి. అప్పుడైతే నేను ఏం ఆలోచించేదాన్ని అంటే, ఒక ఇల్లు కట్టుకుంటే చుట్టూ ప్రహరీ గోడ ఉండాలి, మధ్యలో ఇల్లు ఉండాలి, ఆ ఇంటి దగ్గర ఒక జామ చెట్టు ఉండాలని నేను అనుకునేదాన్ని అండి. మనం కలలు కలలు కన్నప్పుడు అది వెంటనే మనకి సాకారం కాకపోవచ్చు, కానీ మన మన కలల్ని మన ఆలోచనల్ని భగవంతుడు కూడా ఆశీర్వదిస్తుంటాడండి. భగవంతుడి ఆశీర్వాదం లేకుండా మనం ఏది చేయలేము. నేను ఎలా అయితే ఆ చిన్నింట్లో పూరింట్లో ఉన్నప్పుడు ఆలోచించానో అలాగే నేను ఇల్లు కట్టుకోవడం కానీ, చుట్టూ ప్రహరీ గోడ కట్టుకోవడం, ఇంటి ముందు ఒక మా ఇంటి దగ్గర జామ చెట్టు కూడా ఉందిగా, చాలాసార్లు వీడియోస్లో కూడా కనిపిస్తుంది కదా. మనం ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు మనం ఆలోచించే విధానము కరెక్ట్గా ఉంటే భగవంతుడు కూడా మన ఆలోచనలన్నింటినీ కూడా సఫలీకృతం చేస్తాడండి. ఎందుకంటే మనం ఎప్పుడు మనల్ని బాధ పెట్టాలనో మనల్ని ఇబ్బంది పెట్టాలనో భగవంతుని దయ కాదు కదా, మనల్ని కొంచెం పరీక్షలాగా ఉంటుందండి. ఎవరికైనా సరే ఏదైనా ఒకటి ఇబ్బందులు కష్టాలు వచ్చినప్పుడు పరీక్షలాగే అనుకోవాలి. నేను ఆ ఇంట్లో ఉన్నప్పుడు పడ్డ కష్టాలకి ఇబ్బందులకి అయితే ఆ భగవంతుడే నేను ఈరోజు ఈ ఇల్లు కట్టుకోవడానికి, నాకు నా కలని సాకారం చేసుకోవడానికి నాకు హెల్ప్ అయిందండి. భగవంతుని నీడ అందరి మీద ఉంటుంది, ఎవరిని వ్యర్థంగా పోనివ్వడు. కానీ మనము మన మనం అనే వాళ్ళమి ఒకళ్ళమి ఎదుటి వాళ్ళని గౌరవిస్తూ ఎదుటి వాళ్ళని మనం ఎప్పుడైతే మన వాళ్ళలాగా అనుకుంటామో అప్పుడే మనకి అన్ని ఆశీర్వాదాలు వస్తాయండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.